పెద్దలు సమతా సేవా సమితి ప్రధాన కార్యదర్శి chintha venkateswarlu గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకి నమస్కారం. ఈరోజు ఈ కళలకి రాజధానిగా ఉన్నటువంటి మన రాష్ట్ర రాజధాని అమరావతి vijayavada నగరంలో యాభై సంవత్సరాల యొక్క విజయోత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నటువంటి రామకృష్ణ నాట్య మండలి కుటుంబ సభ్యులకి, ఆ కళా సభ్యులందరికీ కూడా శుభాభినందనలు. ఆ యొక్క వేడుకలను వీక్షించడానికి విచ్చేసినటువంటి కళామా తల్లి ముద్దు బిడ్డలైన అందరికీ కూడా శుభాభినందనలు. పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలో రంగస్థలి పత్రిక నడుపుతూ పోసాని శేషగిరిరావు గారు కళారంగానికి, ఆయన కూడా గుడివాడ ప్రాంతం, ఆయన ఎంతో విశిష్టమైనటువంటి సేవలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆ పత్రికని నడుపుతుంటే ఆ రోజుల్లో అప్పుడే నాటక రంగానికి పరిచయమై మొదల్లో ఉన్నటువంటి వేమూరు నాగేశ్వర శర్మ గారు, నేను, ఇట్లా చాలామంది ఆ యొక్క పత్రిక నిర్వహణలో శేషగిరిరావు గారికి అండదండగా ఉండేవాళ్ళం. నటీనట వృత్తి కళాకారుల సమైక్యను పెట్టి హజరత్తి గుప్తా గారు vijayavada లో ఉన్నటువంటి ఆనాటి కళాకారులందరినీ ఒక తాటి మీదకి తెచ్చి ఒక ఒక ఐక్యతగా, ఒక అసోసియేషన్గా ఏర్పాటు చేసి కొంత ఫండ్స్ చేసి ఈ జిల్లా అంతా తిరుగుతూ ఉండేవాళ్ళు. శేషగిరిరావు గారు అన్ని చోట్ల తిప్పేవాడు. నేను వారితో పాటు వెళ్ళటం జరుగుతూ ఉండేది నా నా యొక్క సమయాన్ని బట్టి. కూడేరు అనే గ్రామంలో ఎల్ఎస్ఆర్కే ప్రసాద్ వాళ్ళ ఊరు. ఆ ఊరిలో మీటింగ్ పెట్టి చేస్తే సతీ సక్కుబాయి నాటిక jaganmohanrao గారు వాళ్ళది ఆ యొక్క ప్రదర్శన. మనం సురభి వాళ్ళ దగ్గర కానీ సినిమాల్లో కానీ చూస్తూ ఉంటాం. ఆ రోజుల్లో టీవీలు లేవు, మరి ఈ ప్రసార మాధ్యమాలు ఏమీ లేవు. చూస్తే సినిమా చూడటం, లేదంటే natakam చూడటం. ఆ రోజుల్లో ఇప్పట్లాగా ఈ వినాయక చవితులు పెద్దగా చేసేవాళ్ళు కాదు. దేవుడి ఉత్సవాలు, శ్రీరామనవమి అటువంటి జరిగినప్పుడు ప్రతి ఊర్లో రామాలయం ఉండేది కనుక, ప్రతి ఊర్లో అమ్మవారి గుడి ఉండేది కనుక, గ్రామ దేవతలు ఉండేవాళ్ళు కనుక ఆ ఉత్సవాలు చేసినప్పుడు ఈ యొక్క మచిలీపట్నాన్ని కేంద్రంగా చేసుకొని నడుస్తున్న పెద్ద సంస్థ అయినటువంటి నాటక సమాజం ఆ రోజుల్లో ఉన్న ఆ పల్లెటూరు వాతావరణంలో ఆ యొక్క సమాజాల వారికి కోలాటాలు, చెక్క భజనలు ఇవన్నీ నేర్చుకు అవన్నీ ఆ పల్లెటూరులో నడుస్తూ ఉండేవి. ఈ నాటకాలు ఈ సతీ సక్కుబాయి, సుమతి అని స్త్రీ ఓరియంటెడ్గా మన ప్రతిభతా స్త్రీలు వారి పేరు మీదుగా నడిచి ఆ టైటిల్స్తో ఉన్నటువంటి నాటకాలు ఎక్కువ. ఈ కురుక్షేత్రం, రామాయణ యుద్ధాలు ఈ రామకృష్ణ నాట్య మండలిలో తక్కువ. ఈ స్త్రీ ఓరియంటెడ్ కష్ట ఆడ మనిషి కష్టాలు పడటం, ఆ కష్టాలను గట్టెక్కించటం, అత్త ఆరళ్ళు ఇవన్నీ ఆ రోజుల్లో బాగా చూపించేవాళ్ళు. తిరగలు తిరగటం, రోకలు వచ్చి పోటేయటం, అవన్నీ టెక్నికల్ ఎఫెక్ట్స్ రామకృష్ణ నాట్య మండలిలో ఎనభై ప్రాంతంలో నేను చూశా. అది జగన్ jaganmohanrao గారు నాయకత్వం వహించేవాడు ఆయన ఆయన నాయకత్వంలో. ఎందుకంటే అంత చరిత్రతో ఆ కృష్ణా జిల్లాలో ఆ చుట్టుపక్కల మచిలీపట్నం చుట్టుపక్కల కొన్ని వందల గ్రామాలుంటే ఆ గ్రామాల్లో నిత్యం ఇందాక మన శ్రావణ్ చెప్పాడు, మా మేము ఏ సంవత్సరం ఎక్కడ ఎన్ని నాటకాలు ఆడామని. ఆ సంవత్సరాల్లో ఈ నాటకాలు ఎక్కువగా ఆడి వీళ్ళ యొక్క ప్రజాదరణ పొంది ఆ యొక్క సంస్థ ఆ విధంగా ముందుకెళ్ళింది. మిగతా సమాజాలు vijayavada లో ఉన్నాయి, చాలా గుడివాడలో ఉన్నాయి, బందర్లో ఉన్నాయి. ఆ నాటకాలు అవి వేరుగా ఉండేవి. వీళ్ళది సపరేట్ బృందం, వీళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు, వీళ్ళ బృందం, వీళ్ళు వీళ్ళ దానిలో బయట వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఆ యొక్క మినిమం ఆ సర్కిల్ సర్కిల్తోనే నాటకాలు ఫుల్ సెట్టింగ్స్తో గొప్పగా నడిచినటువంటి చరిత్ర. అట్లా ఉండబట్టే మరి యాభై సంవత్సరాలు దేదీప్యంగా వెలుగుతుంది అంటే బహునాయకత్వం లేదు, ఏకనాయకత్వం, కుటుంబ ప్రదర్శనలు సురభిలాగా ఇట్లా ఇవన్నీ ఉండబట్టే వచ్చింది. మరి ఆ తర్వాత రాను రాను jaganmohanrao గారు కూడా మచిలీపట్నం నుంచి vijayavada కొని రావటం, దాని తర్వాత వాళ్ళ పిల్లలు చేతికి వచ్చినాక వాళ్ళు చదువుకొని ఆ యొక్క కళ మీద చదువుకున్న వాళ్ళు చాలామంది పిల్లలు చదువుతున్నారు, కానీ తండ్రి ఆస్తంటే కూడా కొడుకు వచ్చే పరిస్థితులు లేవు, ఆ ఇంట్లో కూడా గౌరవించే పరిస్థితులు లేవు. ఒక కర్మజాలక చెప్పకూడదు ఈ సందర్భంగా, ఒక కళాకారుడు కాలం చేశాడంటే వీళ్ళు ఆ నా మా నాన్నగారి ఫ్రెండ్స్ ఎవరు ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియనటువంటి కళాకారులు వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి ఇవాళ. నాకు తెలుసు ఆ బాధలు, ఎందుకంటే అటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు నేను ఎక్కువ భాగం పంచుకుంటా కనుక ఎవరెవరికి తెలియజేయాలి, ఏం చేయాలి ఏంటో కూడా తెలియనటువంటి ఆ ఒక వ్యక్తితోనే అతనే రావటం, అతనే నాటకం ఆడుకోవటం, అతనే మాట్లాడుకోవటం, అతనే వెళ్ళిపోవటం. తర్వాత వాళ్ళకి ఎవరు ఏంటో కూడా తెలియదు. మా నాన్న ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి ఇచ్చాడు, ఎందుకు వెళ్ళాడో కూడా తెలియని పరిస్థితులు, ఏం తెచ్చాడో కూడా తెలియని పరిస్థితులు. కనుక ఈ నాట్య మండలి యాభై సంవత్సరాలు జరుపుకొని ఇందాక నేపథ్యం చెప్పారు, బందర్ నేపథ్యం చెప్పారు, vijayavada లో ఎందుకు చేస్తున్నామో చెప్పారు, హైదరాబాద్లో ఎందుకు చేస్తున్నామో చెప్పారు. నేను ఇంకొక వారిని అభినందిస్తూ ఇంకొక గొప్ప విషయం కూడా చెప్తున్నా. jaganmohanrao గారు అబ్బాయి అమెరికాలో ఉన్నాడు కనుక మరి ఖండాంతర అవతరాల్లో మనందరం అంతర్జాతీయ రంగస్థల నటులని, ఇతర భాషల్లో పద్యాలు పాడారని చెప్పుకునేటువంటి ఈ రోజుల్లో ఈ రామకృష్ణ నాట్య మండలి మరి వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉన్నాడు కనుక అమెరికాలో కూడా జెండా పాతి, అమెరికాలో కూడా natakam ఆడి రామకృష్ణ నాట్య మండలి హైదరాబాదు, vijayavada బందరే కాదు, అమెరికాలో కూడా మాకు బ్రాంచ్ ఉంది, మేము అక్కడ కూడా natakam ఆడతామని ఈ శ్రావణ్ నాయకత్వంలో వాళ్ళ jaganmohanrao గారి యొక్క సారథ్యంలో అమెరికాలో కూడా, ఇతర రాష్ట్రాల్లో కూడా, ఇతర దేశాల్లో కూడా నాటకాలు ఆడాలని నేను ఆకాంక్షిస్తూ వారందరినీ ప్రోత్సహిస్తాకి నాకు ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం కలిగించినందుకు ఈ యాభై సంవత్సరాల ఈ ఉత్సవాల్లో పాలు పంచుకునే దాన్ని నేను గర్వంగా ఫీల్ అవుతూ అందరికీ శుభాశీస్సులు అందిస్తున్నాను.